Hello friends, welcome to Nafsheer kitchen. సింపుల్గా చేసుకునే saggubiyyamkhichdi అండి, చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి, జీలకర్ర వేడయ్యాక ఇందులోని రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఇందులో తీసుకుంటున్నానండి. కొద్దిసేపు వేగిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీకు కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చకపోతే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కాల్ కాల్ కప్పు వరకు తురిమిన సొరకాయ గుజ్జు తీసుకుంటున్నానండి. ఈ విధంగా సన్నగా తురు తురుముకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసి లో ఫ్లేమ్లో మనం దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కాల్ కప్పు వరకు saggubiyyam అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనం saggubiyyam మరియు సొరకాయని విధంగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో సొరకాయని మనం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని మూడు కప్పుల వరకు వాటర్ అనేది వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఈ విధంగా వేస్తున్నానండి. మూడు కప్పుల వరకు వాటర్ వేసేసి హాఫ్ కప్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద దాని మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలైతే అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా బాగా ఉడికిపోయింది saggubiyyam మరియు సొరకాయ అనేది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసి ఇందులోని మనం స్పైసెస్కి ఏమీ వేయలేదు కదా, ఇప్పుడు ఇందులోని ఒక మీడియం సైజు టమాటాను ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేసేయాలండి. దీనివల్ల మంచి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలను వేసేసి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా చిక్కబడింది కదా, ఇప్పుడు మరోసారి బాగా కలిపేసి ఇందులోని కొన్ని మసాలాలు అయితే వేస్తున్నానండి. వన్ టీ స్పూన్ వరకు వేయించి జీలకర్ర వేయించిన జీలకర్ర పౌడర్, హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కాల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసేసి మరోసారి బాగా కలపాలండి. ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా సింపుల్గా tasty గా ఉండే saggubeyyamkhichdi అయితే కొత్తిమీర వేసేసి మరోసారి కలిపేసి ముందుగా మనం నూనెలో వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు అలాగే మకానా, క్యాష్యూని కూడా ఇందులో కొద్దిగా వేసేసి లాస్ట్లో తినేటప్పుడు కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంతే అండి, సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యపు మరియు సొరకాయ కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా ఈ పద్ధతిలో రెడీ చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చినట్లయితే ఎలా కుదిరిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ నా వీడియోకి లైక్ చేసి వీడియో చూసినందుకు thank you.